Hi friends, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఈరోజు మరో వండర్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఇది సంబర్ కదండి. సంబర్లో చాలా ఇచింగ్ ప్రాబ్లమ్స్, నెక్స్ట్ పేపు, పిల్లలకి ఇరిటేషన్గా ఉండడం, గేమ్స్ ఆడి వచ్చిన తర్వాత బ్యాక్టీరియాతో వస్తారు వాళ్ళు. శుభ్రంగా మనం బయట కొన్న సోప్స్ ఎన్ని యూజ్ చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఇలా హోమ్ మేడ్గా రెడీ చేసి చూడండి, తప్పకుండా పేపు ఇదంతా కంట్రోల్లో ఉంటుంది, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. నేను ట్రై చేశాను. నేను చాలా రకాల సోప్స్ ట్రై చేశానండి. నేను కూడా ఒక వీడియోలో చూశాను, రమా గారి వీడియోలో చూశాను. నేను సోప్ రెడీ చేయడం ఫస్ట్ వీడియోలో చూసి ట్రై చేశాను. చాలా నచ్చే చాలా రకాల సోపులు, క్యారెట్ సోప్ అని, రైస్ సోప్ అని, మళ్ళీ బీట్రూట్ సోప్ అని అన్నీ ట్రై చేశాను. అన్నిటికంటే ఈ సోప్ అయితే మటు మా పిల్లలకి చాలా బాగా సూట్ అయిందండి. నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే సోప్ బేస్ అందరికీ అవైలబిలిటీలో ఉండదు కదండి, అందుకే ఫ్రీ సోప్తో నేను ట్రై చేస్తున్నాను. ఒక సోప్తో 2 సోప్స్ అయ్యాయి. నేను అలాగని సోప్ బేస్ ఇవేమీ ఆన్లైన్లో ఆర్డర్ చేయలేదు, బయటకు కూడా కొనలేదు. మనీ వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఈజీగా ఈ సోప్ ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం. ముందు ఇలాంటి కూర బౌల్స్ ఉంటాయి కదండి, ఆ బౌల్స్కి వ్యాజ్లైన్ అప్లై చేయండి. ఫస్ట్ ఫస్ట్ వ్యాజ్లైన్ అప్లై చేసుకొని దగ్గర పెట్టుకోండి. సోప్ తీసినప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒక సోప్తో 2 సోప్స్ అయ్యాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు వాటర్లో వేసినా అస్సలు కరగలేదు సోపు. నురుగ కూడా చాలా బాగా వస్తుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కలర్స్ ఏవి యూజ్ చేయకుండా న్యాచురల్గా ఉండే సోప్స్ చాలా ఈజీగా అయిపోయాయి. కాకపోతే మనకి ఇది ప్రిపరేషన్ చేసుకోవడానికి ఒక 20 మినిట్స్ పట్టింది. కానీ 7 అవర్స్ అలా వదిలేయాలి. ఆరిన తర్వాత మటుకి సోప్ చాలా బాగుంది. ముందుగా వేపాకు తీసుకొని రెమ్మలుగా తుడిచేసుకొని కడిగి సోదేర పెట్టుకోవాలి. ఇగోండి సోపు, ఫ్రీ సోప్ ఇది. ఈ సోప్ చాలా మెత్తగా ఉంది. తురిమిన తర్వాత చీజ్ లాగా ఉంటుందన్నమాట. ఇది తురుముతుంటే మీకు చాలా ఎక్సైటింగ్గా, థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. చాలా బాగుంది. ఇలాంటి ఒక కట్టర్ కానీ మనం ఏమన్నా తురుముకుంటాం కదా, క్యారెట్ అటు తురుముకుంటాం కదండి, అలాంటిది ఒకటి తీసుకొని ఇలా తురుముకోవాలి. ఈ తురిమినప్పుడు చాలా సరదా అనిపించింది. మా బాబు నేను చేస్తా నేను చేస్తా అని పేర్చి పెట్టి తీసుకొని తనే చేస్తాడు. చాలా బాగా కుదిరిందండి సోప్ మటుకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇగోండి తురిమేశాను. అంతేకాదు ఫ్రెండ్స్, నా ఈ కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మన సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా thanks అండి.
ఇగోండి, ఇలా చీజ్ అంతా తురిమేయాలి. దీన్ని డబల్ బాయిలింగ్ చేసుకోవాలి, డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టకూడదు. ఈ సోప్ని డబల్ బాయిలింగ్ చేసుకోవడం వల్ల సోప్ చాలా బాగా వస్తుంది అన్నమాట. నేను తురిమేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ ఉన్నా సరే లాస్ట్ వరకు చూడండి. చూడడం వల్ల మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఇలా సోప్ బేస్తో కాకుండా అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది. ఈ సోప్ 65 రూపీస్ అండి. ఈ సోప్తో చాలా నీట్గా వచ్చింది. మనం ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయడం వల్ల మనకి స్కిన్కి కూడా చాలా మంచిది. అందులో ఫ్రీ సోప్లో ఎక్కువ శాతం ప్రిజర్వేటివ్స్ ఉండవండి, చాలా లైట్ ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. ఈ సోప్ డైరెక్ట్గా యూజ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. చాలా మంచి కంపెనీ, ట్రై చేయండి మీరు కూడా. మేమైతే మా ఇంట్లో ఈ సోపే యూజ్ చేస్తూ ఉంటాము. ఇదిగోండి, చీజ్లా ఎంత బాగా వచ్చిందో చూసారా? నాకైతే చాలా సరదా అనిపించింది. తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం దేంట్లో అయితే దీన్ని సోప్ కరిగిద్దాం అనుకుంటున్నామో దానికంటే కొంచెం పెద్దగా ఉన్న బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది విటమిన్ ఈ క్యాప్సిల్ అండి. ఈ క్యాప్సిల్ వేయడం వల్ల మన స్కిన్కి ఇంకా గ్లోయింగ్ కూడా వస్తుంది, మన మంచిది కూడా స్కిన్కి చాలా. అందుకే ఇది వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకొని నేను ఒక ట్యాబ్లెట్ యూజ్ చేశాను, విటమిన్ ఈ క్యాప్సూల్. ఈ క్యాప్సూల్ వేయడం వల్ల మన స్కిన్ టోన్ మెరుపుగా మెరుగ్గా కనిపిస్తుంది, చాలా మంచిది.
ముందుగా సోప్ కోసం ఒక బౌల్లో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అప్పుడు సోప్ బేస్ అవైలబిలిటీలో ఉంటే సోప్ బేస్ లేని వాళ్ళు ఇలా సోప్ ఉంది కదా, ఫేస్ సోప్, ఆ సోప్ని చీజ్లా తురిమేసి వేసి విటమిన్ ఈ క్యాప్సూల్ వేసి డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి. కొంచెం చిక్కపడుతూ ఉండగానే మన మిక్సీ జార్లో వేసుకున్న వేపాకు మిశ్రమాన్ని కూడా వేసి కలుపుతూ ఉండాలి. అంతేకాదండి, కలిపేటప్పుడు ఒక డ్రాప్ వాటర్ కూడా అసలు ఈ సోప్లో పడకూడదు. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ మనకు తెలుస్తుంది. ఇలా వాటర్ లాగా కొంచెం అవ్వగానే, మరీ థిక్గా చేయకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఇలా బౌల్లో వేసేయాలి. ఇది మ్యాక్సిమం 7 అవర్స్ అయినా చల్లారాలండి. మనకు త్వరగా కావాలంటే ఒక 1 అవర్ బయట నుంచితే చల్లగా అయిపోద్ది. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా పర్వాలేదు. త్వరగా కావాలి, త్వరగా సోప్ అయిపోవాలంటే నాకు తెలిసి నేనైతే 8 గంటలు అలా ఒగ్గేసానండి గాలికి. చాలా బాగా వచ్చింది సోపు. సో మనం ఎటువంటి డబ్బులు వేస్టేజ్ చేయకుండా మన ఓన్గా తయారు చేసుకున్న సోప్ మన పిల్లలకి యూజ్ చేయడం చాలా మంచిది.
చూడండి, ఈ సోప్ వాడడం వల్ల చెమటకాయలు, ర్యాషెస్, ఇచ్చింగ్ ప్రాబ్లం అన్నిటికీ దూరంగా ఉంచవచ్చు పిల్లల్ని. చూడండి, నురగ కూడా ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వండర్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. బాయ్.